పదేండ్లుగా ప్రజల సంక్షేమం కోసం మోదీ సర్కార్ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈసారి కూడా మోదీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందన్నారు. తెలంగాణలో మెజారిటీ సీట్లు సాధిస్తున్నామన్నారు. Secunderabad లో గ్యాస్ మండి స్పోర్ట్స్ గ్రౌండ్స్లో Open Gym ను స్థానిక కార్పొరేటర్ కొంతం దీపికతో కలిసి ప్రారంభించారు కిషన్ రెడ్డి.
జనతా పార్టీ తరఫున తెలంగాణలో మరి వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు పూర్తి పార్టీ యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. ఈ ఎన్నికలు ఒక ధర్మయుద్ధం. ఇది BJP ధర్మం కోసం, దేశం కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం, దేశ గౌరవాన్ని పెంచడం కోసం గత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పది సంవత్సరాలుగా అనేక రకాల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా మరింత అంకిత భావంతో, సేవా భావనతో ఈ పని చేస్తాము. పూర్తిగా మేము చేయబోయేటువంటి ఈ యొక్క ధర్మయుద్ధం ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీ యంత్రాంగం సిద్ధంగా ఉంది. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి నాలుగు వందల సీట్లు ఎన్డీఏ గెలవాలనేటువంటి లక్ష్యంతో పూర్తి చేస్తూ ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు, అన్ని భాషలు, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారికి ప్రత్యామ్నాయంగా ఏ రాజకీయ పార్టీ కూడా మరి సమర్థత కలిగినటువంటి ఏ వ్యక్తిని కూడా ఈరోజు ప్రజల ముందు చూపించే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మోడీ గారి నాయకత్వంలోనే మరి దేశం కోసం పనిచేసేటువంటి మరి ఒక మంచి ప్రభుత్వాన్ని మరో ఐదు సంవత్సరాలు అందించాలని ఆలోచన చేస్తూ ఉన్నాము. వచ్చేటువంటి ఎన్నికల తర్వాత నాలుగు సెక్టార్ల మీద మేము దృష్టిని కేంద్రీకరించి దేశంలో మరి పనిచేయబోతున్నాం. ఒకటి మహిళలు, రెండు యువకులు, మూడు రైతులు, నాలుగోది పేద ప్రజలు. ఈ నాలుగు సెక్టార్లను టార్గెట్గా చేసుకుని ఈ నాలుగు సెక్టార్ల మీద మరి వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పూర్తి అంకితభావంతో సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా.